Welcome to umakka chethi vanta. ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే, కొత్తగా నోటికి రుచిగా, చూస్తేనే నోట్లో నీరూరేలా మంచి సువాసనతో గుమగుమలాడే kaju mutton masala curry. పేరు ఎక్కడో విన్నట్టు ఉండే ఉంటది, బట్ పేరు పాతదే, కానీ వండే విధానం కొత్తగా ఉంటుంది. ఇది నా క్రియేటివిటీ. మీరు ఎక్కడా చూసుండరు, మీరు టేస్ట్ కూడా చేసి ఉండరు. నేను ఒకసారి ట్రై చేసి ఇంట్లో చేసి నేను తిన్న తర్వాత ఇది బాగుందంటేనే షూట్ చేసి చూపిస్తున్నాను.
కొంచెం ఉప్పు అండి, తగినంత కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నా కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేసాను. చూడండి నేను ఎంత తక్కువ వేస్తున్నానో, ఇంతే తక్కువ ఘాటు మసాలా వేయాలండి, ఎక్కువ వేయొద్దు. ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి అండి. కారం వచ్చేసిందండి. ఏంటంటే మీరు పట్టించుకునే కారం, నేనైతే ఇంటి కారం వాడతా అండి, కాబట్టి నేను చూసుకొని వేసుకుంటా. కొంచెం కారమే ఉంటుంది నా కారం, కాబట్టి 1 స్పూన్ ఒకటి వేసాను, కొంచెం ఎక్స్ట్రా వేసాను అంతే తప్పితే చాలు. నిమ్మకాయ పిండుదామండి, ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఎండాకాలం కదండి, రసమే రావట్లేదు ఈ నిమ్మకాయలలో. నేను ఇప్పుడు ఏంటంటే ఇది కొంచెం డిఫరెంట్గా చేయబోతున్నాను. అంటే రెగ్యులర్ కర్రీస్ లాగా కాకుండా మీరు టేస్ట్ చేస్తే బగారన్నంలో కానీ, నార్మల్ రైస్లో, వైట్ రైస్లో కానీ, చపాతీకి కానీ, పూరికి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఈ స్టైల్లో. బాగా కలుపుకోవాలండి దీన్ని. ఇంకా మనం బాగా ఇలా కలుపుకుంటే ఏంటంటే ముక్కకు మొత్తం కారం వేసుకున్న ఉప్పు కానీ అంత పట్టాలండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. మీరు ఇది చూసి ఒక్కసారి చేసుకున్నారనుకోండి, మీరు మళ్ళీ మళ్ళీ మర్చిపోరండి, అంత బాగుంటుంది ఇది. ట్రై చేయండి మీరైతే. ఒక పావు నూనె పోసుకుంటున్నాండి నేను. పెరుగు ఒక 100 గ్రామ్స్ వేసుకోవాలండి. పెరుగు మనకు గ్రేవీ కావాలి కాబట్టి ఒక 100 గ్రామ్స్ పెరుగు వేసుకోవాలి. బాగా మసాజ్ చేయాలి వీటికి, ముక్కలకి చేస్తే మంచిగా ముక్కలకి పడుతుంది. పెరుగు, నిమ్మకాయ, కారం, ఉప్పు, అల్లం, మసాలా అంతా పట్టాలి వీటికి. పడితేనే టేస్ట్ అనేది భలే ఉంటుంది. అన్నంలా ఒక్క ముక్క వేసుకొని ఇంత షోర్ వేసుకుంటే సరిపోతుంది. అంటే ఇంత గ్రేవీ వేసుకుంటే ఎనఫ్, అన్నం అంతా తినొచ్చండి, అంత బాగుంటుంది. కలిగో ముందు వెనక ఇట్లా కట్ చేయాలి, ఎందుకంటే ఈ గ్రేవీ ఏదైతే ఉందో ఇది ఇందులోకి వెళ్ళాలి కాబట్టి కట్ చేసి వేసుకోవాలి. ఉడికినాక ఉంటుంది, మస్తు ఉంటుందండి, తింటుంటే చాలా బాగుంటుంది. గుప్పెడంత పుదీనా కూడా వేస్తున్నా నేను. బ్యాచ్ చాలా బాగా యూజ్ అవుతుందండి ఫుడ్. అంటే వాళ్ళు వెరైటీస్ కోరుకుంటారు కదా, అట్లా వెరైటీగా. ఎప్పుడు మటన్ అంటే ఒకేలాగా వండుకోవడం కాదండి, కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను నేను. రెగ్యులర్గా మనం వండుకునే మటన్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఓకే, ఒక 1 అవర్ దీన్ని నానబెట్టేసి ఆయిల్ వేసుకుందామండి. గిన్నె వేడైంది, కర్రీ ప్రిపేర్ చేద్దాం. ఇంకా ఒక 3 టీ స్పూన్ తోటి ఒక 3 చాలండి. ఆయిల్ వేడైందండి. ఎప్పుడైనా సరే ఆయిల్ వేడైన తర్వాతనే ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఆనియన్స్ అప్పుడు మనకు కొంచెం పచ్చి వాసన ఎట్లాగో వస్తుంది కాబట్టి కొంచెం వేడి అయినాకనే వేసుకోవాలి.
బాగా వేగాలి, బ్రౌన్ కలర్లో రావాలండి ఆనియన్స్ అన్నీ. బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాండి, కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది. దీంట్లో కాజు వేసుకుందాం. నేను 100 గ్రామ్స్ వేస్తున్నానండి కాజు. హాఫ్ కేజీ మటన్ కదా, 100 గ్రామ్స్ వేస్తున్నాను. బాగా వేగాలి కదండి కాజు కూడా. కొంచెం పసుపు వేసుకోవాలండి. మనం కొంచెం మటన్లో కలిపి పెట్టాం కాబట్టి కొంచెం వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం మంచిగా కలిపి పెట్టుకున్న మటన్ని ఇప్పుడే వేసేసేయడమేనండి. ఇక లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తున్నానండి. కొంతసేపు ఉడకనిద్దాము. నీళ్ళు ఊరినాయి చూడండి ఎంతగానో ఊరినాయో. ఇప్పుడు కొంచెం ఉప్పు అయినా చూసుకొని ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టేద్దాం. ఉడకాలి కదండి మటను, గిన్నెలు వండితే బాగుంటుంది అసలు యాక్చువల్గా అయితే మటను. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి ఇంకా ఇది ఉడికేటట్టుగా. బ్రహ్మ విద్య ఏం లేదు ఇందులో. కుక్కర్కి తగ్గట్టుగా మనం విజిల్స్ పెట్టుకోవాలి. విజిల్స్ 4 విజిల్స్ తర్వాత ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వెంటనే తీసేయొద్దండి కుక్కరు. విజిల్ మొత్తం అయిపోయిన తర్వాత తీసేయాలి.
విజిల్ ఓపెన్ చేద్దామండి.
వావ్, ఈ మిరపకాయ చూడండి, ఎక్సలెంట్ ఉంటుందండి. మిరపకాయ తింటే మాస్ ఉంటుంది. ఉడికింది మంచిగా. కొంచెం మసాలా వేస్తున్నాను లైట్గా. Finish completed.
ముక్క చూడండి మంచిగా ఉడికింది. వేరే లెవెల్ అండి అస్సలు. మస్తు ఉడికిందండి ముక్క కూడా. ఇది తిన్నామనుకోండి పుల్ల పుల్లగా భలే ఉంటుందండి. కాదు మస్తు ఉంటుంది.